శతాబ్దాల కాలం నుండి ఆదివాసుల సంస్కృతి సాంప్రదాయాలు భవిష్యత్ తరాలకు అందించడానికి ప్రతి సంవత్సరం ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాల్లో భాగంగా పెద్దల పండగ, కొత్తల పండగ నిర్వహించడం జరుగుతుంది.
ఈ సంవత్సరం కూడా ఉత్తర కార్తీలోని మొదటి పాదంలో వచ్చే మొదటి బుధవారం, గురువారం సెప్టెంబర్ 18న అన్ని గూడాల్లో ఒకే రోజు నిర్వహిస్తున్న మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ గంగారం మండల ప్రజాప్రతినిధులకు, అధికారులకు, ఆదివాసీ సంఘాల నాయకులకు, మండల ప్రజలకు
పెద్దల పండగ, కొత్తల పండగ శుభాకాంక్షలు తెలుపుతూ మీ శ్రేయోభిలాషి పూనెం సందీప్ కుమార్, ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ మండల అధ్యక్షుడు, కొత్తగూడ.
సెప్టెంబర్ మాసం మొదటి పాదం, సెప్టెంబర్ మాసం మొదటి కార్తీలో వచ్చే ఆదివాసీ కొత్తల పండుగని జరుపుకుంటున్న రెండు తెలుగు రాష్ట్రాల ఆదివాసీలందరికీ శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ కొత్తల పండుగ ప్రత్యేకత వచ్చేసి, ఈ నెలలో జరుపుకున్నటువంటి కొత్తల పండుగని వారి యొక్క ఇలవెల్పుల్ని, వారి యొక్క సంస్కృతి సంప్రదాయాలకు అనుగుణంగా ప్రకృతి అనుసంధానంగా జరుపుకునే పండుగ ఇది. ఈ పండుగ యొక్క ముఖ్య ఉద్దేశం, ఈ మాసంలో మన పంట చేనుకు వచ్చినటువంటి మొక్కజొన్న కంకులు కావచ్చు, ఇంకా మన అలాగే వరి ధాన్యాన్ని కూడా అక్కడ వాళ్ళు పండించిన ధాన్యాన్ని వాళ్ళ యొక్క ఇలవెలుపు దగ్గర పెట్టి, ఆ వెన్ను కట్టి, అలాగే కొత్తగా పెళ్ళైన వాళ్ళ కోడల్ని కూడా వారి ఆ అమ్మాయి వాళ్ళ గట్టు గోత్రాలు వదిలిపెట్టేసి ఇక్కడ వరుణు చేసుకుంటది. కాబట్టి ఈ సందర్భంగా ఇక్కడ వీళ్ళని కలుపుకోవడం జరుగుతుంది. అలాగే వారి కుటుంబంలో ఎవరైనా చనిపోయినట్లయితే వారిని కూడా ఈ సందర్భంగా, ఈ కొత్తల పండుగ సందర్భంగా వారికి వారి పితృదేవతలలో కలుపుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ పండుగ యొక్క ప్రత్యేకతను ఆ ఆదివాసీలు అందరూ కూడా ఘనంగా జరుపుకుంటున్నారు. రెండు తెలుగు రాష్ట్రాలలో జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ శుభాకాంక్షలు. అలాగే ఈ ఆదివాసీ సంస్కృతి సంప్రదాయాన్ని కూడా ముందు రాబోయే యువతరం కూడా ఇదే విధంగా కాపాడాలని కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ కూడా ఆదివాసీ కొత్తల పండుగ శుభాకాంక్షలు. మీ పూనెం సందీప్, ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ, కొత్తగూడ మండల అధ్యక్షులు, మహబూబాబాద్ జిల్లా.